చేసాము. చక్రాలు, అరిసెలు ఇవన్నీ సేల్స్కిను. మీకు ఎవరికైనా కావాలి అని అంటే ఆర్డర్ పెట్టుకోండి. లేదంటే ఎప్పుడు రోజు వారిగా రెడీగా చేసి ఉంటాయి. కొంచెం కేజీ కావాలన్నా అర కేజీ కావాలన్నా తీసుకెళ్ళండి అన్నమాట. మేము స్క్రీన్ మీద అయితే ఫోన్ నెంబర్ ఇస్తా. ఇంట్లో హోమ్ ఫుడ్ కదా, చాలా చక్కగా నేతితోటి చేస్తాము. అరిసెలు, నేతి అరిసెలు చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. మెత్తగా దూదుల్లాగా ఉంటాయి అన్నమాట. టేస్ట్గా అసలు చాలా మెత్తగా స్మూత్గా. నేతి మైసూర్ పాకు, మంచిగా నేతి మైసూర్ పాకు చేసాము. బాగా నెయ్యితోటి మంచిగా బూంది మిఠాయి చేసాము. కజ్జికాయలు చేసాము. గవ్వలు, సున్నుండలు, చక్రాలు, చెక్కలు ఇవన్నీ కొరియర్కి ఇచ్చాము. ఇంక రోజువారీ ఇంట్లోనైనా మీకు ఏమైనా కావాలంటే ఇదివరకు పచ్చళ్ళు ఎలా అమ్ముతాను ఇవి కూడా అలానే అమ్ముతాను. మీకు ఏం కావాలన్నా వచ్చి తీసుకెళ్ళండి. ఆర్డర్ చేస్తే ఉదయం చెప్తే సాయంత్రానికి ఇచ్చేస్తాం అన్నమాట. పది కేజీలు సలివిండి అయినా, పది కేజీల అరిసెలైనా, లేదు వంద అరిసెలైనా, రెండు వందల అరిసెలైనా, వెయ్యి అరిసెలైన సార్లకైనా చేసిస్తాం. మైసూర్ పాకైనా, కజ్జికాయలైనా, బూంది మిఠాయి అయినా, ఏవైనా సున్నుండలైనా సారెలకి ఇవన్నీ చేసిస్తాం అన్నమాట. మేమున్నాం ఆల్రెడీ చేయడానికి. అందుకు కాబట్టి చక్కగా ఇంట్లో హోమ్ ఫుడ్డే. మీకు ఎవరికైనా కావాలంటే మా మా ఇంట్లో తీసుకెళ్ళొచ్చు. నేను ఎప్పుడు రెడీగా చేసి పెట్టుకుంటాను. ఎంత కావాలంటే అంత, ఎక్కువ బల్క్ మీద కావాలంటే ఆర్డర్ చేసుకోండి. పచ్చళ్ళు, పొడులు మొత్తం అన్నీ అన్నమాట. చుండు పిండి అయినా, మసాలాలన్నా, చికెన్ మసాలా, మటన్ మసాలాలు ఏవైనా సరే. సున్నుండలు అయితే ఇంకా అద్దరిపోయినాయి అన్నమాట. నేతితోటి చక్కగా నేతి సున్నుండలు పంపించాము. మినపొట్టు మినపప్పుతోటి అసలు ఎంత బాగున్నాయో సున్నుండలు కూడా. మంచిగా డ్రై ఫ్రూట్స్ వేసి సున్నుండలు మినపప్పుతోటి, మినుములతోటి, నే మినుములతోటి ఉంటే శాంపిల్ కని ఉంచాను. ఎవరికైనా కావాలంటే ఒక గంటలోనే ఇచ్చేస్తాను అనమాట. గంటలో, లేదంటే చెప్తే మెసేజ్ చేసినా పర్లేదు, వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్ కానీ. ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను. మీకు సారెలకి వాటన్నిటికీ ఏటికి కావాలన్నా చేసిస్తా. బోన్లెస్ చికెను, బోన్ బోన్స్ తోటి చికెన్ పికిలు, బోన్లెస్ చికెన్ పికిల్, గోంగూర పచ్చడి, కాకరకాయ కారం, కరివేపాకు కారం, పది పన్నెండు రకాల కారాలు, ఏడెనిమిది రకాల పచ్చళ్ళు, టమోటా పచ్చడి, అల్లం పచ్చడి అన్నీ చేసిస్తాం అన్నమాట. ప్రతిదీ మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదా వాట్సాప్ కాల్ చేయండి. అవన్నీ మేము ఆర్డర్ చేసుకున్న, లేదంటే ఇంట్లో ఉన్నాయి ఎప్పుడు రెడీగా ఉంటాయి కొన్ని, అవి ఉన్నాయి తీసుకెళ్ళండి. పచ్చళ్ళు అయితే అన్నీ ఉన్నాయి, పొడులు అన్నీ ఉన్నాయి, ఇవైతే కొన్ని ఉన్నాయి. మీకు చెప్తే మేము అవి చేసిస్తాం. లేదంటే ఇవైనా శాంపిల్ కావాలంటే కొంత తీసుకెళ్ళి టేస్ట్ చూడండి. సూపర్ టేస్ట్, నేను చాలా బాగా చేస్తాము.
ఇంకా వచ్చి చూసి తీసుకోవచ్చు. ఒకసారి చూస్తే మాత్రం కంపల్సరీగా ఎప్పుడు తీసుకోవాలనిపిస్తుంది. ఇది బోన్లెస్ చికెన్ అనమాట. బోన్లెస్ చికెన్ తోటి నేను పికిల్ పెట్టాము. ఇప్పుడు కావాలంటే తీసుకెళ్ళండి, ఉంది. బోన్స్ తోటి కూడా ఉంది, గోంగూర పచ్చడి కూడా ఉంది, చింతకాయ పచ్చడి ఉంది, అన్నీ ఉన్నాయి అన్నమాట. మీకు ఏవి కావాలన్నా తీసుకెళ్ళొచ్చు, ఆర్డర్ చేసుకోవచ్చు. ఎక్కడున్నా, అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, లేదు మనకి ఇక్కడ లోకల్లో ఉన్నా, ఎక్కడున్నా సరే చెప్పండి, మేము ఇచ్చేస్తాం. మా ఇంట్లోనే చేసి పెడతా చేసిస్తాం అన్నమాట. ఉదయం చెప్పిన సాయంత్రానికి చేసిస్తాం. సలిబిండి అరిసెలు అలాంటివి మాత్రం టూ డేస్ ముందు, ఎక్కువ బల్క్ మీద అయితే టూ డేస్ ముందు చెప్పండి. లేదా కొన్ని అయితే మాత్రం ఉదయం చెప్తే మధ్యాహ్నానికి ఇచ్చేస్తాం. ఒక ఇరవై పాతిక యాభై లోపు ఎప్పుడు చెప్పినా ఇచ్చేస్తాం అన్నమాట. అలా చూ ఇవి మా ఐటమ్ సూపర్. మీకు ఏ స్వీట్ షాపుల్లో కూడా ఇంత టేస్ట్గా దొరకదు అనమాట. పావు కేజీ ప్యాకింగ్ చేసి పెట్టాము. ఎవరైనా కావాలంటే వచ్చి తీసుకెళ్ళండి. కజ్జికాయలు, మైసూర్ పాకు, చక్రాలు, అరిసెలు, సున్నుండలు అన్నీ ఉన్నాయి. పచ్చళ్ళు కూడా ఉన్నాయి. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. మీకే మీరు ఏ కొరియర్కి ఇవ్వమంటే ఆ కొరియర్కి ఇస్తాం, లేదు ఈ కొరియర్ వాళ్ళకైనా ఇస్తాం, ఇక్కడ కొరియర్ వాళ్ళకైనా. నిన్న అమ్మాయికి పద్దెనిమిది రకాలు చేసి పంపించామన్నమాట. ఇంకా మళ్ళీ వేరే ఆర్డర్ ఉంది, అది కూడా చెయ్యాలి. ఇలా ఎవరైనా ఫారిన్లలో ఉన్నా మనకి ఇంట్లో హోమ్ ఫుడ్ కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు అన్నమాట. మన పికిల్స్ బాగా ఉంటాయి, మన టేస్ట్గా ఇంట్లో మీ మనం ఎలా చేసుకుంటాం అంతకంటే టేస్ట్గా చేసిస్తాం అన్నమాట. మంచిగా నేతితోటి మంచి ఫ్రీడమ్ ఆయిల్ తోటి చేసిస్తాను అన్నీ.